హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను నా ఓల్డ్ శారీస్ అనేవి మీకు చూపిస్తున్నానండి. నా ఓల్డ్ పట్టు శారీస్ ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్తో ఉందండి. ఈ శారీ నాకు బాగా నచ్చింది, అందుకనే మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుందండి. నెమలి డిజైన్ తోటి పట్టు అంచుతో వచ్చిందండి. అప్పట్లో దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ అండి. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్లును కొట్టండి. టెన్ ఇయర్స్ బ్యాక్ శారీ అండి. అంచు వచ్చేసి బూటీస్ వచ్చాయి, డిజైన్ వచ్చింది ఫ్లవర్స్ లాగా. కట్ చెంగు కొంచెం ప్లెయిన్గా వచ్చింది. మొత్తం డిజైన్ మామిడి పిందెలతో వచ్చింది. ఓల్డ్ శారీస్ ఒకసారి చూసుకుంటున్నానండి, అలానే మీకు కూడా చూపిద్దామని వీడియో పెట్టాను. నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగనే నా పట్టు శారీ కూడా చూపిస్తున్నానండి, పెళ్ళి పట్టు శారీ ఇదేనండి. నా పెళ్ళి పట్టు శారీ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ది. ఆనియన్ కలర్ అండి, అలానే గ్రీన్ అంచు వచ్చింది. టిష్యూ పట్టండి, పౌడజంగ్. ఈ శారీ వచ్చేసి అప్పట్లో ఫైవ్ థౌజండ్ అయిందండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్లును కొట్టండి. ఇక నుంచి ఓల్డ్ శారీస్ అన్నీ మీకు చూపిస్తానండి. ఓకే అండి, బాయ్.